Hello everyone, welcome to our channel Bhavani Teacher. ఈరోజు నేను చాలా ఇంపార్టెంట్ అది రెసిపీ చేస్తున్నానండి. అది <clears throat> చేసుకోవడం సింపులే, కానీ దాని ఇంపార్టెన్స్ ఏంటంటే దాని ఏమంటారు, అది మనకు చేసే ఉపకారం అంతా ఇంత కాదు. అది ఏంటో చూపిస్తాను చూడండి. నేను జనరల్గా కొంచెం ఆర్థోపెడిస్ట్ డాక్టర్స్ వీడియోస్ చూస్తున్నానండి ఒకసారి. అంటే కొంచెం హెల్త్ గురించి తెలుసుకునే క్రమంలో చూస్తూ ఉంటే నేను ఒక విషయం అబ్జర్వ్ చేశాను అనమాట. ఆర్థోపెడిస్ట్ డాక్టర్స్ అందరూ కూడా చేసే కామన్ పాయింట్ ఒకటి నేను గమనించాను. ఏంటంటే వాళ్ళు పల్లీలు ఉంటాయి కదండి, పల్లీలు అంటే ఇదిగో వేరుశనగ పప్పులు అనమాట. ఇలాంటి వేరుశనగలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను గమనించింది కామన్ పాయింట్, ఆ డాక్టర్స్లో నేను గమనించిన కామన్ పాయింట్ ఏంటంటే, ఈ పల్లీలు నానబెట్టేసి అవి ఇంచుమించు ఒక సిక్స్ అవర్స్ అలాగా, లేకపోతే నైట్ నానబెట్టి మార్నింగ్ అది ఉడికించుకోవడం కానీ, లేదు కంపల్సరీ ఒక సిక్స్ అవర్స్ వాటిని నానబెట్టిన తర్వాత ఉడికి ఉప్పు వేసి ఉడికించుకుని వాటిని డేలో ఎప్పుడైనా తినొచ్చు అనమాట. అలా తినడం వల్ల కొంచెం బోన్స్ స్ట్రెంగ్తీగా ఉంటున్నాయి అనే విషయం నేను గమనించాను. సరే చూద్దాం అనేసి నేను కూడా గత ఒక టెన్ డేస్ నుంచి, ఇంకా టెన్ డేస్ పైనుండే కూడా రెగ్యులర్గా ఏం చేస్తున్నానంటే, నైట్ టైం పల్లీలు నానబెట్టేసి మర్నాడు ఇలాగ కుక్కర్లో వేసి కానీ, లేకపోతే నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో చేస్తున్నాను దానిలో కానీ కాస్త ఉప్పేసి ఉడికించుకుని వాటిని తినడం వల్ల మనకి కాళ్ళు నొప్పులు అంటే కొంచెం ఏ విధంగా కూడా మజిల్ కానీ బోన్ కానీ, లేకపోతే కాలి మడమలు ఉంటాయి కదా, ఆ మడమలు కానీ ఆ బాధలు ఏమీ కూడా లేకుండా ఉందండి. నేనైతే గమనించింది అది, అందుకని నేను డైలీ చేస్తున్నాను. మీరు డైలీ చేసుకోగలిగే వాళ్ళు చేసుకోండి, అదర్వైజ్ కనీసం వారంలో రెండు మూడు సార్లన్నా చేసుకుంటే ఇలాగా దానిలో మార్పు మీరే గమనిస్తారు. ఓకేనా? నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ రోజుల్లో కొంచెం బోన్ డెన్సిటీ తగ్గుతుంది కదా, అంటే తినే తిండి వల్ల కానీ, లేకపోతే షుగరు బీపీల వల్ల కానీ దానివల్ల మనం చాలా అందరూ కూడా కాళ్ళు, మోకాళ్ళు, లేకపోతే కాళ్ళు, పాదాలు ఇలాగ ఏ ఒక ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. కాబట్టి ఒకసారి మీలో ఎవరికైనా ఏ మో కాళ్ళకి ఎముకలకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా సరే కొన్ని రోజులు ఇది ట్రై చేయండి. మీకు ఉపయోగం అనిపిస్తే ఈ వీడియో సార్థకత జరిగినట్టే. ఓకేనా? నేనైతే చూపిస్తాను, నేను చేసే పద్ధతి చూపిస్తాను. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోద్దండి. మీడియంలో కానీ హైలో అయితే ఒక టూ విజిల్స్, లేకపోతే మీడియంలో పెట్టుకుంటే ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోద్ది. ఇలాగా కడిగి నానబెట్టి పెట్టుకున్న ఈ పల్లీల్ని ఇలా వేసేసుకున్నాను. నేనైతే నేను ఒక్కదాన్నే తినడం కాదు, మా ఫ్యామిలీ అందరి కోసం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలకైతే ఎదుగుదలలో బాగుంటుంది, పెద్దవాళ్ళకైతే కాస్త మనకి కాళ్ళు కీళ్ళు నొప్పులు ఉంటే తగ్గుతాయి అనేసి నేను చేస్తున్నాను అనమాట. కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఉడికించుకోవడానికి తగిన వాటర్ వేసుకుందాం. ఇది సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అండి. ఒక గ్లాస్ వాటర్ వేసాను, కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఎంత మనం ఎంత ఉప్పు వేసినా అది అది గింజలకు తగినంత మాత్రమే పీల్చుకుంటాయండి. అందుకని మనం ఉప్పు ఎక్కువైపోద్ది అని అనుకోక్కర్లేదు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా పనిచేసాయండి. నేను ఇంకా ఏమీ ఎలాంటి ట్యాబ్లెట్స్ వాడలేదు, లేకపోతే ఇంకా వేరే ఫుడ్ ఏం తీసుకోలేదు. ఇవి ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. ఫస్ట్ ఈ ఆవిరి వచ్చేంత వరకు కూడా మనం విజిల్ పెట్టకూడదండి. ఎందుకంటే ఇప్పుడు కుక్కర్స్ చాలా ఇబ్బంది పడుతున్నాయి కదా, అందుకని ఈ ఆవిరి వచ్చిన తర్వాత మాత్రమే మనం విజిల్ పెడదాం.
చాలామంది కాళ్ళు నొప్పులు లేకపోతే మడాల నొప్పులు అని చెప్పి ఇబ్బంది పడుతున్నారు కదా. ఇది ఒకసారి అలాంటి వాళ్ళు ట్రై చేయండి, మర్చిపోకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎవరికైనా కూడా పనిచేసిందేమో కామెంట్ చేయండి తర్వాత. మనం వీడియోలు చేయడమే కాదు, దానికి అంటే ప్రజలకు ఉపయోగపడే వీడియోలు చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అని నేను భావిస్తాను. అందుకని ఏదైనా ఇలాంటి ఉపయోగకరమైన వీడియో, ఇలాంటి ఉపయోగకరమైన ఫుడ్ ఐటమ్ ఉంది అంటే నేను తప్పనిసరిగా వీడియో చేసి పెడతాను. చాలా అంటే చాలా బాగా పనిచేసిందండి. ఎందుకంటే అసలు ఒక్కొక్కసారి అయితే మడమ బాగా నొప్పి వచ్చేది, అడుగు వేయడానికి కూడా బాగా నొప్పి వచ్చేది. ఇప్పుడు ఇవి వాడిన తర్వాత అలాంటివి అయితే ఏమీ కనిపించట్లేదు, హెల్తీగానే ఉంది. మీరు ఎవరైనా సరే తప్పనిసరిగా ఇది మాత్రం ట్రై చేయండి. ఖచ్చితంగా నానబెట్టాలి పల్లీలు, వేయించిన పల్లీలు లేకపోతేనేమో పల్లీలు అప్పటికప్పుడు అంటే నానబెట్టకుండా ఉడికించుకుని తిన్న వాటి వల్ల మాత్రం కాస్త గ్యాస్ ఫామ్ అయ్యే సిచ్యుయేషన్ ఉంటుంది తప్ప, ఇలా నానబెట్టిన తర్వాత ఉడికించుకున్న పల్లీల వల్ల అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీరు నిశ్చింతగా తినచ్చు. ఇగో చూడండి, ఆవిరి వస్తుంది కదా. ఇలా ఆవిరి వచ్చినప్పుడు మాత్రమే మనం కుక్కర్కి విజిల్ పెట్టాలి. లేకపోతే మధ్యలో ఫుడ్ పార్టికల్స్ ఏమైనా అడ్డుంటే కనుక చాలా ఇబ్బంది అవుతుంది, అదే గుర్తుపెట్టుకోండి. మనకి పని అయిపోవడమే కాదు, సేఫ్గా అవ్వడం కూడా ఇంపార్టెంట్ కదా. ఇదిగో చూడండి, ఆవిరి వస్తుంది. ఆవిరి వచ్చే టైంలో నేను పెట్టేస్తున్నాను.
ఇలాగా కుక్కర్ విజిల్ పెట్టేసిన తర్వాత మనం కొంతసేపు వెయిట్ చేస్తే విజిల్ వస్తుందండి. ఈ విజిల్స్ మీడియంలో అయితేనేమో మీడియం ఫ్లేమ్ పెట్టి మనం కుక్ చేసుకుంటేనేమో మూడు విజిల్స్ రావాలండి, ఖచ్చితంగా మూడు విజిల్స్ రావాలి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తేనేమో రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది అన్నమాట. చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఈ రోజుల్లో ప్రజలకి చాలామందికి కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, మడమల నొప్పులు, కాళ్ళు మంటలు అని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా. అంటే ఇదివరకు రోజుల్లో మరి అవి ఉన్నాయో లేవో తెలియదు, కానీ ఇప్పుడు ఎక్కువగా జనాలు వీటితో బాధపడుతున్నారు కాబట్టి వాటికి మనం ఏం తింటే లేకపోతే మన బిహేవియర్లో ఏమేమి మార్చుకోవాలి అనేవి తెలుసుకుని ఆ ఫుడ్ తీసుకోవడం వల్ల, లేకపోతే కాస్త వాకింగ్ చేయడం, దానివల్ల కూడా మనకి హెల్త్ బాగుపడుతుంది. అయితే ఈ అరికాళ్ళు మంటలు, అరికాళ్ళు మడమల నొప్పులు ఇవన్నిటికీ ఇదైతే కొంచెం పనిచేసిందండి. ఎందుకంటే నాకు మడమల నొప్పులు ఉండేవన్నమాట. అడుగు వేయడానికే కొంచెం ఒక్కొక్కసారి అయితే ఇబ్బందిగా ఉండేది. అందుకని నేను ప్రయత్నం చేశాను, నాకైతే దీని ద్వారా ఫలితం కనిపించింది. మీరు కూడా ఎవరైనా అలాగ ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఇది మాత్రం ప్రయత్నం చెయ్యండి. ఇప్పుడు మీలో ఎవరికైనా కాస్త పనిచేసింది అంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది నాకు పనిచేసింది, ఇంకా మిగతా వాళ్ళు ఎవరికైనా పనిచేసిందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నాను నేను. దాని ద్వారా ఇంకా అనేక మందికి ఈ వీడియో రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఆ నొప్పుల నుండి కాస్త ఉపశమనం పొందుతారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందుకని మీకు తగ్గిన వాళ్ళు ఎవరైనా సరే ఒక కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మొత్తం విజిల్ అంతా అదే గ్యాస్ అంతా పోయింది. మనం తీద్దాం. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి, కనిపిస్తున్నాయా? చాలా అంటే చాలా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం మీకు నేను తీసి చూపిస్తాను. ఆల్రెడీ నానబెట్టినాయే కదండి, అందుకని చాలా బాగా ఉడుకుతాయి అన్నమాట.
చాలా చక్కగా ఉడికిపోయినాయండి. సూపర్ ఉంటుంది టేస్ట్, తినడానికి బాగుంటుంది, ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది ఇవి. మీరు కూడా అలా చేసుకుని తిని హెల్తీగా హ్యాపీగా ఉండండి. నేనైతే కొద్దిగా నా కోసం తీసుకెళ్తున్నాను, మిగిలినవి మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇస్తాను. అన్ని మాత్రం తింటున్నానండి నేను, ఒక గరిటె వేసుకుంటున్నాను. అందరికీ కూడా అలాగే.